పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం స్థానిక జీఎం కాలనీలో జీఎం ఆఫీస్ వద్ద సింగరేణి కారుణ్య నియామకంలో డిపార్ట్మెంట్ ఉద్యోగ బాధ్యతలకు మారు పేర్లు విజిలెన్స్ పెండింగ్ కేసులు తొందరగా పరిష్కరించాలని కోరుకుంటున్నాము అని లక్క శ్రావణ్ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. RLCలో 13 సంఘాలు ఒప్పందం కుదుర్చుకున్నటువంటి 2022 ఏప్రిల్ 19, 20 తారీఖు నాడు కార్మిక సమస్యలు ఒకటి మారు పేర్లు మరియు బిజినెస్ పెండింగ్ చేసి సంబంధించింది ప్రకారంగా అన్ని యూనియన్ వాళ్ళు ఒప్పందం చేసుకున్నటువంటి అగ్రిమెంట్ తద్వారా డిసైడ్ అయినటువంటి సర్క్యులర్ను తొందరగా ఇప్పించగలరని మా మనవి అని ఈ సందర్భంగా మాట్లాడుతూ.
ఇవాళ సింగరేణిలో ఎన్నో సంవత్సరాల నుంచి మనం చూసుకున్నట్టయితే మారుపేరు విషయం పైన ఎంతోమంది నాలాంటి మేము యువకులం ఎంతో సఫర్ అవుతున్నాం. దీన్ని ఇంతకుముందు ఏదైతే RLC meeting జరిగిందో దాంట్లో కూడా ప్రతి ఒక్క యూనియన్ 14, 15 యూనియన్లు అన్నీ కలిసి కూడా ఒక ఒప్పందానికి వచ్చిన విషయం ఏంటంటే మారుపేరు విషయాన్ని దాన్ని క్లియర్ చేయాలి అనేసి అని చెప్పేసి వచ్చింది. ఆ రోజు టీబీజీ కేసు ఉన్న రోజు కూడా 45 రోజులలో చేయాలనేసి అని చెప్పేసి మాట్లాడిన రోజు కూడా దానికి మధ్యలో యూనియన్ లీడర్లు కొంచెం అడ్డుపడి ఎలక్షన్ మూమెంట్ రోజే ఇవ్వాలనేసి అని చెప్పేసి ఆ రోజు దాన్ని మభ్యపెట్టి ఇవాళ మా జీవితాలతో ఆడుకున్నటువంటి రోజు. ఇవాళ అందరికీ తెలిసిన విషయం ఏంటంటే 1960-70 సంవత్సరంలో చూసుకున్నట్టయితే ఆ రోజు ఎవరు కూడా సింగరేణి ఉద్యోగం చేయడానికి ఊళ్ళ నుంచి వచ్చిన వాళ్ళు భయపడి కొందరు చనిపోయినటువంటి రోజులు ఉన్నటువంటి పరిస్థితిలో ఆ రోజు ఉన్నటువంటి అధికారులు ఏదైతే పైరోగులు పెట్టించుకొని అప్పుడు బ్రోకర్లను పెట్టించి వీళ్ళు చచ్చిపోయినా బతికున్నా ఏ పేరు మీద అయితే ఏంది అనేసి అని చెప్పేసి మా తండ్రి గారులను అప్పుడు వాళ్ళు ఇక చనిపోని అనేసి అని చెప్పేసి ఆ సిచ్యువేషన్లో ఆ పేరు మీద ఎక్కించి వాళ్ళే ఎక్కించి ఇవాళ 30 సంవత్సరాలు వాళ్ళు పని చేయించుకొని 30 సంవత్సరాలు అయిపోయినాక ఇవాళ వాళ్ళకు ఆ అనారోగ్య పరిస్థితి, వాళ్ళ కాళ్ళు మా నాన్నకు ఇవాళ ముఖాల చిప్ప అరిగి ఆయన ఇవాళ బెడ్ మీద ఉన్నటువంటి పరిస్థితి. ఈ మెడికల్ అన్ఫిట్ అయ్యారు ఆయన. మెడికల్ అన్ఫిట్ అయినాక ఇవాళ నా కొడుకు ఉద్యోగం పెట్టించాలి అని చెప్పేసి ఇవాళ నాకు అప్లికేషన్ పెట్టినటువంటి రోజు ఆ 30 సంవత్సరాలు చూసినటువంటి రోజులలో విజిలెన్స్ విభాగం లేదు, ఎక్కడ ఏది ఏం చూడలేదు. కానీ ఇవాళ మేము అప్లికేషన్ పెట్టుకుంటే మాత్రమే ఇవాళ నీది మారిపోయారు, ఈయన మీ తండ్రేనా ఈయన మీ కొడుకేనా అనేసి అని అంటే మేము ఇవాళ ఏం రుజువు చూపించుకోవాలి? ఇవాళ మా దగ్గర ఉంది కేవలం ఓన్లీ రక్తం మాత్రమే. దీన్ని టెస్ట్ చేసుకొని మీరు ఇవ్వచ్చు. కాకపోతే మీరు ఎందుకు ఇంత మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు? ఇవాళ నేనే కాకుండా మేము ఒక కొన్ని వేల మంది ఉన్నాం. ఇవాళ ఒక RG1 ఒకటే కాదు, ఎన్నో మన ఇప్పుడు చూసుకున్నట్టయితే బొగ్గుగని ప్రాంతంలో ఎంతో మంది సూసైడ్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళన్నీ కూడా మేము లిస్టు తీస్తున్నాం. ఇవాళ మనం చూసినట్టయితే రీసెంట్గా AITUC మనకు ఇవాళ కార్మిక సంఘంలో గెలిచింది. వాళ్ళు చెప్పినటువంటిది ఏంటిదనంటే ఫస్ట్ ఒప్పందమే వాళ్ళది వచ్చేసి ఇవాళ మేము మారిపేరుని మేము రాగానే మీకు క్లియరెన్స్ చేస్తామని చెప్పేసి మాట్లాడేటువంటి రోజు. ఇవాళ ఆల్రెడీ మొన్న 2 రోజుల కింద వాళ్ళకు గుర్తింపు పత్రం కూడా వచ్చింది. సో దయచేసి మీరు చేస్తారనేసి మేము కోరుకుంటూ ఇవాళ మేము మీతో మేము నడవడానికి ఉన్నాం. ఇవాళ మీరే కాకుండా ఇవాళ సింగరేణి CMD Balaram sir కూడా సింగరేణిలో ఎటువంటి విషయం ఏదైనా కూడా వాళ్ళ ఇంటికి వచ్చి ఇవాళ పరిష్కరిస్తున్నారు. సార్ ఇవాళ సింగరేణి ఒక ఆన్ రోల్ ఉన్న వాళ్ళు కాకుండా ఇవాళ మా తండ్రులు వాళ్ళు కష్టపడితేనే ఇవాళ సింగరేణికి ఎంతో ప్రొడక్షన్ వచ్చింది. ఇవాళ మా తండ్రులు బెడ్ మీద ఉన్నటువంటి రోజు మా పరిస్థితి వాళ్ళు ఏంటంటే పొద్దున్న లేచి అన్నం తిందామంటే రాత్రి పడుకునే దాకా కూడా అరే నా ఉద్యోగం రాలేదు, నా ఉద్యోగం రాలేదు అనేసి అని చెప్పేసి ఆ ఒక ఆందోళనలో వాళ్ళకి గురై వాళ్ళకి బీపీ షుగర్లు తయారై వాళ్ళు చనిపోయేది ఉంటే మాత్రం మేమైతే ఎక్కడ కూడా మేము వెనకాడేది ఉండదు సార్. ఖచ్చితంగా సింగరేణి మాత్రం మేము చాలా హార్ష్గా బిహేవ్ చేయాల్సి వస్తుంది. ఖచ్చితంగా మేము ఈ 20 తారీఖు రోజు, వచ్చే 20 తారీఖు రోజు మేము ఇదే RG1 GM office ముంగట ధర్నా చేయడానికి రెడీ ఉన్నాం. ఎవరైతే మా నాయకులు అనుకున్న వాళ్ళు, మేము అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, గెలిచిన వాళ్ళైనా గెలవని వాళ్ళైనా ఎవరైనా కూడా మాకు సపోర్ట్ చేయడానికి ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా వస్తారనేసి మేము కోరుకుంటున్నాం. ఇలా రేపు 20 తారీఖు ఎవరైతే వచ్చి మాతోటి కూర్చుంటారో వాళ్ళు మాత్రమే మాకు నిజమైన నాయకులు అని చెప్పేసి మేము ఇవాళ కోరుకుంటున్నాం. దయచేసి సింగరేణి మారుపేర్లను వెంటనే ప్రకటించి వన్ టైం సెటిల్మెంట్ కింద మాకు ఇచ్చినట్టు అయ్యేది ఉంటే ఇవాళ మా జీవితాలు బాగుపడతాయి అనేసి మేము కోరుకుంటున్నాం.
ఈ కార్యక్రమంలో లక్క శ్రావణ్, పొన్నం వెంకటేష్, తిరుమల శ్రీనివాస్, రంజిత్, సునీల్ రెడ్డి, రాజ్ కుమార్, వి ఐలయ్య, నవీన్ కుమార్, బి రాజయ్య, కె రాజన్, అరుణ్ కుమార్, బుగ్గ బీరయ్య తదితరులు పాల్గొన్నారు.
సింగరేణి విజిలెన్స్ కేసులు పరిష్కరించాలి. సింగరేణి విజిలెన్స్ కేసులు పరిష్కరించాలి. సింగరేణి విజిలెన్స్ కేసులు పరిష్కరించాలి. వారి పేర్లను పరిష్కరించాలి. వారి పేర్లను పరిష్కరించాలి. జై సింగరేణి, జై సింగరేణి.